అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే jeera rice ప్రిపరేషన్ చూద్దామండి. ఇలా సింపుల్గా ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు, నైట్ టైం డిన్నర్కి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టండి, పిల్లలకి చాలా బాగుంటుంది. దీంతో పాటు పెరుగు పచ్చడి కూడా చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో jeera rice ప్రిపరేషన్ చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం శనగపప్పు, ఒక one spoon or two spoon శనగపప్పు, టూ స్పూన్ మినపప్పు, ఒక టూ స్పూన్స్ పల్లీలు కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా దూరగా వేయించుకోండి. దీంట్లో ఒక టూ are three spoons జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం బగారాకు, అనాస పువ్వు వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. దీంట్లోనే నేను ఇక్కడ ఒక ఫోర్ మిర్చి పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా దీంట్లో వేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసి అన్నీ బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ముందుగా వన్ గ్లాసు బియ్యం తడిపి పెట్టుకున్నానండి. బాగా టూ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ దీంట్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ ఇలా కలుపుకోండి బాగా. ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి నేను one and half glass water వేసుకుంటున్నాను. మీరు కొంచెం మెత్తగా తినాలనుకుంటే టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ముందుగా నేను పక్కన water one and half glass water మరిగించుకున్నాను. ఆ వాటర్ దీంట్లో వేయండి. వేసి దీనికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇక్కడ నేను వన్ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నాను. మీకు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి.
వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడండి. చూడండి, కొంచెం రైస్ దగ్గర పడింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వరకు మంటను మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన వేడి వేడిగా ఉండే jeera rice ప్రిపేర్ అయిపోయినట్టేనండి. దీంతో చారుతో కానీ చల్లచారుతో కానీ పెరుగు పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ఈ రైస్ ప్రిపేర్ చేయండి. నా మిగతా వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్లో ఒకసారి విజిట్ చేయండి. దానిలో చాలా రెసిపీస్ ఉంటాయండి. Thank you for watching.